బిగ్ న్యూస్ బిగ్ డిబేట్ లో దానం సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ బీజేపీతో కలవబోతోందంటూ కేటీఆర్ చెప్పారు. అందుకే బీఆర్ఎస్ నుంచి బయటకొచ్చానన్నారు దానం. దానం పచ్చి అబద్ధాలు చెబుతున్నారని అన్నారు శ్రవణ్. కేసీఆర్ గొప్పోడంటూనే బీఆర్ఎస్ ని బదనాం చేస్తున్నారని, నా వ్యాఖ్యలకి కట్టుబడి ఉంటా, ఎక్కడైనా ప్రమాణానికి సిద్ధమని అన్నారు దానం. దానం వ్యాఖ్యలు నిజమని నిరూపిస్తే ముక్కు కోసుకుంటానన్నారు శ్రవణ్. ఎంపీ సీట్ ఇవ్వనందుకే దానం పార్టీ మారారని అన్నారు. ఎంవీఎస్ఎస్ ఎమ్మెల్యేగా తనపై అనర్హత వేటు పడుతుందని దానం భయమన్నారు ఎన్వీఎస్ఎస్. బీఆర్ఎస్ లో కేకే ఉదంతం కలకలం సృష్టిస్తున్న వేళ T V nine big news big debate లో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మరింత సంచలనం రాజేస్తున్నాయి. బీజేపీతో కలవడానికి బీఆర్ఎస్ ప్రయత్నాలు చేసిందని, ఆ విషయాన్ని స్వయంగా కేటీఆర్ఏ చెప్పారని దానం చెప్పడమే ఇప్పుడు కలకలం రేపుతున్న అంశం. అది నచ్చకే బీఆర్ఎస్ నుంచి బయటకొచ్చేశానంటూ పార్టీ మార్పుపై క్లారిటీ ఇచ్చారు దానం.
కేటీఆర్ గారిని అడిగాను, కేటీఆర్ గారు ఏం ఆలోచిస్తుందో అడిగాను. తర్వాత వాళ్ళు ఏం చెప్పారు, మేము బీజేపీతోని కొల్యూడ్ అవుతున్నాము, బీజేపీని కలుస్తున్నాము అని చెప్పి చెప్పారు కేటీఆర్ గారు.
ఎవరు? ఎవరు మీకు?
మనం ఎప్పుడైతే సెక్యులర్ పార్టీ అని చెప్పినప్పుడు బీజేపీతోని మేము పోటీ పడుతున్నాం ఉంటాము అంటే సెక్యులర్ పార్టీ ఎట్లయితే చెప్పండి. నేను అదే రోజు ముక్కసూటిగా చెప్పేశాను
నా క్లారిటీ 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 ఎప్పుడు చెప్పారు ఇది?
క్లారిటీగా. కేటీఆర్ గారు నాతో పర్సనల్ గా చెప్పారు.
ఎప్పుడు ఎప్పుడు ఇది చెప్పింది? ఎన్నికల ముందా, ఎన్నికల తర్వాత?
ఎన్నికలు మొన్న రాకముందు పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత మాట చెప్తున్నా, అప్పుడు కూడా అనుకున్నారు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత. అంటే మీరు బీజేపీతోని మనం పొత్తు పెట్టుకుంటే మనకు ఏదైతే ఓటు బ్యాంక్ ఉందో ఏదైతే ఉందో అది ఎక్కడ పోవాలి? నేను నిర్మోహమాటంగా చెప్పాను, ఇది కుదరదే అని చెప్పాను, కుదరదని చెప్పాను. నాకు తెలిసి ఎప్పటికైనా ఏ రోజైనా ఒక రోజు వీళ్ళు మళ్ళీ ఆ వాళ్ళు చేస్తారు అనేది. అప్పుడు నేనేమనుకున్నా ఆలోచించాను, మనం కాంగ్రెస్ పార్టీలో ఉంటే బాగుంటది. నేనేం కాంగ్రెస్ పార్టీలో మీరు అడగండి, నేనేం సొంత లాభాలకు అప్పుడు పోలే ఇప్పుడు పోలే, రాజశేఖర రెడ్డి సాబ్ ఉన్నప్పుడు కూడా నా సొంతగా నేనేం చేసుకునే ఉన్నాయి, కానీ ఏ రోజు కూడా లాభాలు పొందలేదు.
ఇదే షోలో దానం వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్. కేసీఆర్ గొప్ప నాయకుడు అంటూనే బీఆర్ఎస్ ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు ఆయన. పచ్చి అబద్ధాలు చెబుతున్నారంటూ కొట్టిపారేశారు.
దానం నాగేందర్ గారు పచ్చి అబద్ధం ఆడుతున్నారు. నేను వారి వ్యాఖ్యలు నేను సీరియస్గా ఖండిస్తున్నా.
ఎవరన్నా మా పెద్దన్నవే నీకు కూడా తెలుసు
అన్న దానమన్నా దానమన్నా నేను దానమన్నా with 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 humility, with respect towards you, I'm telling you what your spoken is utter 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 lie అన్నా.
అన్న, I have a highest regard, highest respect for you శివనన్న, I have a highest respect అన్న.
మీరు అబద్ధం చెప్తున్నారు, పచ్చి అబద్ధం చెప్తున్నారు. బీజేపీతో పొత్తు అనేటువంటిది ఒక నెపాన్ని పెట్టుకొని వాళ్ళ మీరు దాటవేత ధోరణికి పాల్పడి వాళ్ళ పార్టీని బదనాం చేసి పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
బీజేపీతో కలవబోతున్నట్టు కేటీఆర్ చెప్పారంటూ తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉంటానన్నారు దానం నాగేందర్. దీనిపై ఎక్కడైనా ప్రమాణం చేయడానికి తాను సిద్ధమని చెప్పారు. దేవుణ్ణి నమ్మని కేటీఆర్ తన పిల్లలపై ప్రమాణం చేసి ఇది నిజం కాదు అని చెప్పగలరా అని ప్రశ్నించారు దానం.
కేటీఆర్ అయితే దేవుణ్ణి నమ్మడు, మా శివనన్న నమ్ముతాడు.
అరే మీరు నాకు అవకాశం ఇవ్వండి, ఆయన అంత పెద్ద మాట మాట్లాడిన తర్వాత
ఏదన్నా గుళ్ళకు, నేను ఏ గుళ్ళ కన్నా
వస్తున్నా వస్తున్నా సార్,
మాట్లాడకపోతే
వచ్చి ప్రమాణం చేస్తా, ఏ గుళ్ళ కన్నా వచ్చి ప్రమాణం చేస్తా.
క్లారిటీ తీసుకుంటున్నా సార్.
ఈ మాట నాకు అనలేదని చెప్పాను.
ఎక్కడా ఎక్కడా
ఆయన నమ్మేది ఏంది? వాళ్ళ కొడుకుని బిడ్డని నమ్ముతాడు. వాళ్ళ మీద ప్రమాణం చేయమని నేను కూడా నా పిల్లల మీద ప్రమాణం చేస్తాను. నేను చేస్తాను నా పిల్లల మీద ప్రమాణం. ఆయన చెప్పిండా లేదా?
మీరు ఎందుకని అడగలేదా?
ఇంతకంటే ఎక్కువ నేను చెప్పాను సార్.
ఎందుకు మీరు ఎందుకు కలుస్తారని చెప్పి మీరు డిస్కషన్ ఎక్స్టెండ్ చేయలేదా, అడగలేదా క్లారిఫికేషన్?
అడిగా నేను స్టేట్ అవే బ్లంట్ గా చెప్పేశాను, నో అది అది మా ఆలోచన రావడమే తప్పు అని చెప్పాను. బట్ నేను దాని గురించి మాట్లాడి చెప్తలేను. నేనేమంటున్నా, మనకు చాలా రకాలుగా, నేనే కాదు చాలా మంది ఎమ్మెల్యేలు చాలా రకాలుగా హ్యూమిలేషన్ కి గురయ్యారు.
తన వ్యాఖ్యలకి కట్టుబడుతూ ప్రమాణం చేస్తానన్న దానం కమెంట్స్ కి అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు దాసోజు శ్రవణ్. బీఆర్ఎస్ బీజేపీతో కలవాలనుకుందనే మాట నిజమని నిరూపిస్తే తాను ముక్కు కోసుకుని తిరుగుతానని చెప్పారు. పార్టీలో ఎవరైనా ఆ ప్రతిపాదన చేసుంటారని, కేటీఆర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రతిపాదన చెయ్యబోరని స్పష్టం చేశారు.
చెప్తున్నా నేను నిర్మోహమాటంగా చెప్తున్నా, కేటీఆర్ గారు కనుక చెప్పిండ్రు అని చెప్పి నేను రుజువు చేస్తే నేను ముక్కు కోసుకొని తిరుగుతానండి బీజేపీతో
బీజేపీతో పొత్తు పెట్టుకొని ఆయన ఎక్కడైనా ప్రమాణం చేయడానికైనా రెడీ అంటున్నారు. ప్ర
వద్దొద్దు,
పొత్తని.
ప్రమాణం చేయడానికి రెడీ అంటున్నారు,
మంచిగుంది నీ ముక్కు, వద్దే
నేను ముక్కు చెవులు కోసుకొని తిరుగుతానండి.
ప్రమాణాలకు రెడీ అంటున్నాడు,
కాదు.
ఇది ఎందుకు ఆ
ఆయన
ప్రమాణాలకు రెడీ
మాట?
కేటీఆర్ కేటీఆర్
అంటున్నారు ఆయన.
అది నేను అది అది అబద్ధం అండి, అది అబద్ధం అండి.
దేవుణ్ణి నమ్మడు కాబట్టి ఆయన
ఇంకెవరన్నా ప్రపోజ్ చేయొచ్చు పార్టీలో, K T R will never do that.
అరే కా దాని మీద స్పందించమనండి రేపు.
ఇంకెవరన్నా ప్రపోజ్ చేయొచ్చు, but K T R will not do that.
ఇదే షోలో దానం వ్యాఖ్యల్ని కొట్టిపారేశారు బీజేపీ మాజీ M L A N V S S Prabhakar. Secunderabad M P seat ఇవ్వనందుకే దానం బీఆర్ఎస్ నుంచి బయటకొచ్చారంటూ ఆరోపించారు. ఎమ్మెల్యేగా దానం ఎన్నికపై కోర్టులో కేసు ఉన్నందునే అధికార పార్టీలోకి జంప్ అయిపోయారంటూ విమర్శించారు.
ఇప్పుడు దానం నాగేందర్ గారు చాలా సీనియర్ నాయకులు, కానీ రాజకీయంగా ఒక మాట మాట్లాడారు. అంటే కేసీఆర్ బీజేపీతో ఎన్నికల తర్వాత పొత్తు పెట్టుకుంటాను అని చెప్పారని చెప్పని, ఇది లౌకికవాదం ఎట్లా అవుతుందని చెప్పని నేను బయటకు వచ్చానని చెప్పని అన్నారు. అసలు విషయం ఏంటంటే ఆయన టీఆర్ఎస్లో ఎంపీ సీట్ అడిగాడు, ఇవ్వలేదు ఒకటి.
సౌడు పెట్టి ఏమో మాకు మాకు కొట్లాట పెడుతున్నారు మీరు.
తర్వాత రెండోది, విజయారెడ్డి ఓడిపోయినటువంటి కాంగ్రెస్ నాయకురాలు ఈయన మీద ఎలక్షన్ కేసు వేసింది. కేసు ద్వారా డిస్క్వాలిఫై అయ్యే అవకాశం వచ్చింది. ఆ సమయం సందర్భంలో ఎలక్షన్ నోటీస్ వస్తుంటే కోర్టు నోటీసు
సంతోషం సార్, అది కోర్టు కోర్టు డిసైడ్ చేస్తుంది కదా సార్, కోర్టు decide చేస్తుంది కదా
ఆరు సంవత్సరాల వరకు కోర్టు డిసైడ్ చేయక ఇక్కడ
దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని
ప్రభాకర్ గారు,
ఉన్నాం.
దృష్టిలో పెట్టుకొని సీటుని
కోర్టు డిసైడ్ చేస్తుంది కదా.
Six years industry.
కాపాడుకోవటం కొరకు సీటుని కాపాడుకోవటం కొరకు టీఆర్ఎస్ను వదిలి కాంగ్రెస్లో చేరితే కాంగ్రెస్ వాళ్ళు ఈయననే అభ్యర్థిగా చేసి ముందు పెట్టి ఆ రకంగా విజయారెడ్డిని కన్విన్స్.
కోర్టు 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 డిసైడ్ చేస్తుందా, ఎవరు డిసైడ్ చేస్తారు?